హాయ్ అండి, బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. ఎవరికైనా ఎటువంటి డౌట్ వచ్చినా సరే అడగచ్చు. హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ చివర చేతి కుట్టు వేసుకోవడానికి అనమాట అండి. కుట్టు వేసి ఉంచేసాను. షేప్ తీసి పక్కన పెట్టుకున్నాను.
లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నే పొందుకోరి నీ
లైవ్ స్టార్ట్ చేస్తాను కదండి, ఫోన్లు వస్తూ ఉంటాయి,
ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరి.
కస్టమర్స్ వస్తారండి, ఫోన్లు వస్తాయి. హాయ్ అండి, లైవ్కి వచ్చినందుకు thank you. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్. లైవ్కి వచ్చినందుకు అందరికీ thank you అండి. లైవ్కి ఎలా వచ్చారు కదా, లైక్ చేయటం అయితే మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ సంబంధించి ఏమైనా డౌట్స్ అడగాలనుకుంటే అడగచ్చండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, వచ్చి వెళ్ళిపోకండి.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ త్వర త్వరగా కుట్టేసి హెమ్మింగ్కి పంపించాలండి. చేతి కుట్లు ఇబ్బంది అవుతున్నాయండి నార్మల్ బ్లౌజులు. లైక్ చేయండి, లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, ఊరికనే చూసి వెళ్ళిపోకండి. లైక్ చేయండి లైవ్కి వచ్చిన వారు. మీరు లైక్ చేయటం వల్ల మరి కొంచెం మందికి షేర్ వెళ్తుందండి. లైవ్ వచ్చి అవసరమైన వారికి వెళ్తుంది. టైలరింగ్ సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, అందరూ చూస్తూనే ఉండరు.
నా టార్గెట్ వచ్చి ఒక అరగంటలో బ్లౌజ్ కంప్లీట్ చేయాలనేసి. నార్మల్ బ్లౌజులండి అయిపోద్ది, ఎవరో రాకుండా ఉంటేయండి. కస్టమర్స్ ఎవరో వస్తూనే ఉంటారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పైపింగ్ వేస్తాను బ్లౌజ్కి. నడుము ముక్కకి కట్ చేస్తున్నానండి. నార్మల్ బ్లౌజ్కి నడుము ముక్క డైరెక్ట్ తీసుకునే కన్నా, డైరెక్ట్ అంటే ఏంటి మడత పెట్టేసుకునే కన్నా ఇలా విడిగా ముక్క అతుక్కుంటేనే బాగుంటుంది, నిలబడి ఉంటుంది అనమాట. నడుము నుడత పడదండి, నుడత అనేది రాదు. ఇలా జాయింట్ అయితే చేసుకున్న తర్వాత పై కుట్టు వేసుకోవాలి.
నుడత పడదనమాట అండి. పొడుగు మనం ఎంత పొడుగు పెట్టుకుంటామో అంత పొడుగు కూడా చూపిస్తుంది ఇలా విడిగా ముక్క అతుక్కోవటం వల్ల. భుజాన్ని సగం చేసండి డాట్స్కి వాడుకోవాలి. సగం చేసి తిన్నగా పెట్టుకోవాలండి డాట్స్కి. డాట్స్ ఎప్పుడు కూడా మరీ చిన్న వేసుకోకూడదు, ఒక అంగుళం తరిగేలా ఉండాలన్నమాట అండి. ఇటు అంగుళం అటు అంగుళం, అంటే డాట్స్కే 2 అంగుళాలు కేటాయించుకోవాలి క్లాతు. అంత డాట్స్ వేసుకుంటేనండి భుజాలు జారకుండా ఉంటాయి. అంగుళం అంగుళం డాట్ పడితేనే భుజాలు జారవన్నమాట అండి. నేను భుజాలు జాయిన్ చేస్తున్నాను. నార్మల్ బ్లౌజ్ త్వరగానే అయిపోద్దండి, అతుకులు అవి ఏమీ లేకపోతే కనుక. ఈ భుజం కుట్టు వేసుకునేటప్పుడు కూడా మెడవైపు ఎక్కువ, చంక వైపు కొంచెం తక్కువ. తక్కువ అంటే చంక వైపు మనం ఎంత పెట్టుకున్నామో ఖర్చు అంతే వేసుకోవాలి. మెడ వైపు వచ్చేటప్పటికి కొంచెం దీని మీద కొంచెం ఎక్కువ అయితే పట్టుకోవాలండి. ఇలా వేసుకుంటాం వల్ల భుజాలు అయితే జారవన్నమాట అండి, మెడ ఎక్కువ అవ్వదు.
పైపింగ్ వేస్తున్నానండి. నార్మల్ బ్లౌజ్ కూడా పైపింగ్ వేసుకుంటే అండి బాగుంటుంది. నెక్ వచ్చి ఫిట్గా ఉంటుంది అనమాట అండి, ఎక్కువగా జారం. పైపింగ్కి కొంచెం సాగే గుణం తక్కువ ఉంటుందండి. పైపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్క లైక్ కూడా ఇవ్వలేదండి. లైక్ వచ్చిన వారు చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. లైక్ ఇవ్వటం వల్ల ఏమైనా నష్టమైనా జరుగుతుందండి. పైపింగ్ వేసానండి. ఎంత బాగా వచ్చింది చూడండి నీట్గా. పైపింగ్ వేసుకుంటాం వల్ల సాగదనమాట అండి. ఇందులో థ్రెడ్ ఉంటుంది కదండి, అంతవరకే ఉండిపోద్ది మేడొచ్చి. థ్రెడ్ ఎంత సైజు తీసుకున్నా అంత సైజునండి. ఈ మిగిలిన క్లాత్ ఉత్తిది వేసుకుంటే కనుక కొంచెం సాగే గుణం అయితే ఉంటుంది.
లైక్ ఇవ్వండి. లైక్ చూసి వెళ్ళిపోతున్నారు, ఒక్క లైక్ కూడా లేదండి. ఒకసారి చూడండి నా లైక్స్. మీరు లైక్ చేయటం వల్ల మరి కొంచెం మంది జాయిన్ అవుతారండి లైవ్కి వచ్చి. Thank you అండి, thank you like చేసినందుకు. అంత అలా అడుక్కోవాలండి, సారీ, అంత అలా అడుక్కోవాలంటాను, అడుక్కోవాల్సి వస్తుందండి. నేను ఎవరిని ఏం అడగను, కానీ లైక్స్ అడుక్కోవాల్సి వస్తుంది. లైక్ చేయండి, లైక్ లైక్. నా లైవ్ క్లోజ్ అయిపోయే సమయం దగ్గరకు వచ్చేసింది. నేను ఒక అరగంట అనుకున్నాను బ్లౌజ్ వచ్చి ఈ సైడ్ కలిపితే కనుక బ్లౌజ్ అయిపోయినట్టే. లైక్స్ లేవండి, కామెంట్స్లో ఏమీ లేవు. లైవ్ అయితే క్లోజ్ చేసేస్తాను. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. టైలరింగ్ సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే అడగచ్చండి. ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. నేను అరగంట టైం పెట్టుకున్నాను, ఇంకా 5 మినిట్స్ మిగిలింది. 25 నిమిషాలు పట్టింది నా బ్లౌజ్కి. ఇంకో బ్లౌజ్ కుట్టేసుకున్నాను లైవ్లోనే, కానీ ఎవరు లైక్ కానీ కామెంట్స్ కానీ ఒక డౌట్ కానీ ఎవరు అడగలేదు. బోర్ కొడద్దండి అలా లైవ్ చేయాలంటే కనుక. ఓకే బాయ్ అండి, బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళిపోండి. వెళ్ళిపోండి అంటలేదులేండి, లైవ్ క్లోజ్ చేస్తానన్నమాట. Blouse complete. దీనికి హెమ్మింగ్ అయితే చేయాలి. కుట్టడం అయింది కానండి, హెమ్మింగ్కి నా తిప్పలు వచ్చి. ఓకే బాయ్ అండి, అందరూ భోజనం చేయండి.